ఒక్కొక్కటి జరిగేవన్నీ మేడం చెప్పాలి రేపు నుంచి. ఇప్పుడు ఆధార్ కార్డు తెచ్చి చేయాలంటే అప్పుడు ఓటీపీ వస్తుందిగా, మొబైల్ నెంబర్ ఉండాలిగా ఒకటి.
వచ్చింది.
ఆ. అది ఇంకా లేట్ అవ్వదు.
అయితే
Friends, welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఎలా Sunday, happy Sunday friends.
ఏం చేద్దాం ఇలా?
ఎలా కోయ్ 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 కోయ్.
నిన్న చెప్పాంగా.
ఎలా జూన్ వన్ ఫ్రెండ్స్.
రావట్లేదు అన్న ఇది ఫోన్ అది ఇలా వస్తుంది, క్వాలిటీ రావట్లేదు.
ఉం?
మిస్ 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 అయింది క్వాలిటీ.
అయ్యో, షాప్లో చూపిస్తాను. అదే అన్న సెట్టింగ్లు మార్చాలో నీకు నీకే అర్థమైంది మొబైల్ గురించి.
అర్థం కాదు. ఇదిగో క్వాలిటీ అనేది మిస్ అయింది. అంతకుముందు నీకు క్లారిటీకి వచ్చాయి, ఇప్పుడు చూడు బ్లర్గా వస్తున్నాయి.
Hi, good morning.
అందరు బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ.
అందరూ ముక్కలు తినండి,
ముక్కలు తినండి, చికెన్ తినండి, ఫిష్ తినండి, వాకింగ్ చేసుకోండి.
వాకింగ్ చేసుకోండి, హ్యాపీగా. అరే సుబ్బారావు గారు.
సండేని బా ఫ్రెండ్స్, ప్రతి సండే నేను నా ఫ్రెండ్ మార్నింగ్ వాకింగ్ చేస్తాం ఫ్రెండ్స్. మార్నింగ్ వాకింగ్ చేయడం అంటే మాకు చాలా ఇష్టం. మార్నింగ్ వాక్ చేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద ఇంకా దోశ దోశ చేశారు ఇంట్లో, దోశ తింటున్నాను. ఇంకా లంచ్ కింద ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఏంటంటే ఫ్రెండ్స్ chicken fried rice. అది కూడా chicken fried rice. మామూలుగా మనం మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తింటూ ఉంటాంగా. ఈరోజు సండే స్పెషల్గా ఇంట్లోనే కోడిగుడ్లు ప్లస్ చికెన్ తీసుకొచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నాగా మీరు చూస్తుంది కోడిగుడ్లు అవి పగలగొట్టి దాంట్లో వేసాము. చికెన్ సపరేట్గా ఒక బౌల్లో చేసాము. ఈ రెండు మిక్స్ చేసి బాస్మతి రైస్తో ఫ్రెండ్స్, బాస్మతి రైస్ తోటి chicken fried rice మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలాగో తింటూ ఉంటున్నా ఉంటాం ఫ్రెండ్స్. అక్కడ మసాలాలు కానీ కానీ చాలా ఇదిగా ఉంటాయి. అక్కడ తింటే అంత టేస్ట్ అనిపించదని ఇంట్లోనే ఈరోజు సండే స్పెషల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం. అండ్ చికెను, ఎగ్స్, మామూలుగా క్యారెట్ అవి ఉంటాయిగా, అవి మొత్తం <laughs> తురిమి వేసాం. దాంట్లో వేసి చికెన్ ఒక సప్ సపరేట్ చికెన్ వేస్తున్నాం. చికెన్ ఒక సపరేట్లో బాగా బాగా మరిగించి గుడ్లు సపరేట్గా వేసి మొత్తం కలిపి మిక్స్ చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీ వీడియోలో చూడండి.
మొత్తం ప్రిపేర్ చేసాను ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారుగా, eggs, chicken and basmati rice mix చేసి chicken fried rice prepare చేసాం ఫ్రెండ్స్.
इसमें है डाल सब खाना मांगे।
అయింది, ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ అసలు సూపర్గా వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా మాది చికెన్ బిర్యానీ.
అసలు ఫస్ట్ టైం మా ఇంట్లో ఇలా చేసాం. చికెను, ఎగ్స్, మామూలుగా అసలు బాస్మతి రైస్, ఈ మూడు కాంబినేషన్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా ఉండిద్దో అలాగే వాళ్ళు చాలా చాలా వేరే వేరే flavours, మసాలాలు, గరం మసాలాలు
చికెన్ బిర్యానీ కాదు, chicken fried rice.
అవునా?
వేస్తారు. అలా కాకుండా సింపుల్గా అసలు మీ ఇంట్లో చేసుకున్నాం.
Chicken fried rice
అసలు మామూలు లేదు ఫ్రెండ్స్, సూపర్గా ఉంది.
Home made chicken fried rice.
Taste కూడా ఒక రేంజ్లో ఉంది. అసలు నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్, బాగా ఇష్టంగా తిన్నాను.
కొత్తిమీర వస్తుంది.
Hello friends, hi, welcome to my YouTube channel friends.
to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం.
And చిన్నగా చిన్నగా చెప్పమ్మా, ఎందుకు అంత గట్టిగా చెప్తావు?
ఇవాళ May thirty one friends,
friends, May ఈరోజుతో అయిపోయింది ఫ్రెండ్స్. మే మే నెల కంప్లీట్ అయింది.
June ఇప్పుడు
రేపు జూన్ ఫస్ట్. రేపేం వారం?
రేపు June first day
Sunday. Sunday funday.
Sunday friends. June three మా అక్క మా అక్కది బర్త్డే ఫ్రెండ్స్.
మా ట్యూస్డే అంటే జూన్ త్రీదిగా.
ట్యూస్డే మా అక్కది బర్త్డే, జూన్ త్రీ ట్యూస్డే.
అవును ఫ్రెండ్స్, జూన్ త్రీ మా పెద్దమ్మాయి పుట్టినరోజు ఉంది. బాగా చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఏం చేసామో ఒక వీడియో తీసి పెడతాం కూడా.
Hi friends,
ఇంకా మా మా అమ్మాయికి ఇంకా టెన్ డేస్ హాలిడేస్. జూన్ ట్వెల్వ్కి స్కూల్స్ రీఓపెన్ చేస్తారు.
నేను కొత్త బ్యాగ్, కొత్త జామెంట్రీ మొత్తం మొత్తం కొనుక్కుంటున్నా ఫ్రెండ్స్.
ఓకే, కొత్త బ్యాగు, కొత్త బుక్స్ అన్నీ తప్పదు కదా. క్లాసులు మారితే మారే మారే కల్లి అవి కొత్త బ్యాగ్స్, కొత్త బుక్స్ కామన్.
కొత్త బ్యాగే
ఆ ఫ్యాన్ అయిపోమ్మా, అదిగా చెమటలు పడుతున్నాయి.
ఫ్యాన్ టక టక కొడుతుంది కదా.
అవును, రేపు ఏం చేద్దాం? రేపు సండే
రేపు సండే నా చికెన్ కోడి కోయ్ కోయ్ కోడి కోయ్
చికెనా? చికెనా మటనా?
Chicken Chicken biryani
Sunday special. లేకపోతే ఫిష్ తెచ్చుకుందామా?
ఫిష్ సాటర్డే తెచ్చాం.
సాటర్డే ఆ ఫిష్ బాగా రేపు అయితే మంచి ఫ్రెష్గా వస్తాయి ఫిష్ ఫిష్లు.
ఫిష్ అను చికెన్ తెద్దామా?
రేపు రేపు మార్నింగ్ మమ్మీని అడిగి చికెన్ కావాలంటే చికెన్, మటన్ కావాలంటే మటన్, ఫిష్ కావాలంటే ఫిష్.
ఫిష్ కావాలంటే ఫిష్.
ఓకేనా? లేకపోతే ఇంకా ఎందుకు టూ డేస్లో ఒకే అక్క పుట్టినరోజు వస్తుంది కదా,
పిస్తా హౌస్కి వెళ్దాం. పిస్తా హౌస్
ఆ రోజు తెచ్చుకుందాం.
చికెన్ దమ్ బిర్యానీ కదా.
ఇంకేంటమ్మా?
ఇంకేం లేదు, అక్క బర్త్డేకి చాక్లెట్ కేక్ తెద్దాం.
చాక్లెట్ కేక్ నీకు కూడా కావాలా కేకు?
ఆ,
ఓన్లీ అక్కయ్యకే తెచ్చేది.
నా బర్త్డేకి అప్పుడు నేను చిన్నప్పుడు రెండు కేకులు కట్ చేశాను నా బర్త్డేకి.
ఇప్పుడేమో పెద్ద అయినట్టు, చిన్నప్పుడు అంటున్నావా?
ఒక కేక్ చిన్నప్పుడు ఒకటి పింక్ కేక్, ఒకటి జామ్ కేక్.
జామ్ కేక్ అవును.
ఇంకో నా ఇక్క ఈ కింద ఈ కింద ఇంకో ఇల్లు ఉందిగా, అప్పుడు ఆ ఇల్లు నా బర్త్డే అప్పుడు ఇంత పెద్ద కేక్ ఆరెంజ్ కలర్ తెచ్చారు కదా, ఆరెంజ్ కలర్ తెలుసా?
అవును. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో.
మీకైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends.